పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం <clears throat> December నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం Karkataka రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి గ్రహస్థితి Karkataka రాశి వారికి కనిపిస్తుంది. Karkataka రాశి వారికి దాదాపుగా ఇప్పటి వరకు ఫేస్ చేసినటువంటి అనేక రకాలైనటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి ఆనందం వైపుగా Karkataka రాశి వారు అడుగులు వేయబోతున్నారు. కారణం ఏమిటంటే ప్రధానంగా మీ Karkataka రాశిలోనే దశమ స్థానాధిపతి మరియు పంచమాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దాంతోపాటు పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ జన్మరాశికి జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో Karkataka రాశి వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటారు. మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి అయిన రవి కూడా పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయాధిపతి అయినటువంటి బుధుడు కూడా పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రవి బుధ గ్రహాల యొక్క కలయిక పంచమ స్థానంలో జరిగింది. ఈ రవి బుధ గ్రహాల యొక్క కలయిక పంచమ స్థానంలో జరగటం వలన సంతానపరమైన విషయాలలో కానీ విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ గొప్ప పురోగతి లభిస్తుంది. అంటే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి చక్కటి అఖండమైన విద్యాభాగ్యము కలుగుతుంది. అలానే సంతానపరంగా ఏర్పడినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. దాంతోపాటు ఆర్థిక వ్యవహారాలు కూడా అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే ద్వితీయ స్థానం అంటేనే ధనస్థానము, కుటుంబ స్థానం కాబట్టి ధనాధిపతి అయినటువంటి రవి మీ రాశికి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా ఎదుగుదల కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు ఈ Karkataka రాశి వారికి జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే పట్టుదలతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఈ ద్వితీయాధిపతి పంచమంలో సంచరించేటప్పుడు వాగ్ధాటి పెరుగుతుంది. ఎంతటి వారినైనా సరే మీ యొక్క మాటలతోటి, మీ యొక్క ప్రవర్తనతోటి, మీరు చేసేటటువంటి పనులతోటి ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి శక్తి కూడా మీకు కలుగుతూ ఉంటుంది. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు మిత్రబలం అనేటటువంటిది పెరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి చాలా చక్కగా పెరుగుతాయి. పాత మిత్రుల నుంచి శుభవార్తలు వింటూ ఉంటారు. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు అనేటటువంటివి కూడా దాదాపుగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. అంటే 90% వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు, ఉద్యోగపరమైనటువంటి ఫలితాలు ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి కూడా బయటికి రావటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. అలానే అంతర్గత శత్రువుల యొక్క సమస్యలు ఇంకా Karkataka రాశి వారికి పొంచి ఉన్నాయని చెప్పవచ్చు. చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, తోటి కొలీగ్స్ తోటి కానీ కొద్దిగా ఈగో ఫీలింగ్స్ తోటి, అంటే ఈగో ఫీలింగ్స్ కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో సమస్యలు చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తల నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ జన్మరాశిలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత Karkataka రాశి వారు వివాదాల జోలికి వెళ్లకుండా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి ఈ మాసంలో Karkataka రాశి వారికి పనికిరావు. స్థిరాస్తి కోసం చేసేటటువంటి స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే మీ జన్మరాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత Karkataka రాశి వారికి వివాహ ప్రయత్నాలు అనేటటువంటివి కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. సోదరుల నుంచి కూడా ధనలాభం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవటం కోసం ప్రయత్నిస్తారో అటువంటి ప్రయత్నాలు అనేటటువంటివి కూడా బాగా కలిసి వస్తాయి. ఈ Karkataka రాశి వారికి అష్టమంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. అయితే మొన్న 15వ తేదీ వరకు Karkataka రాశి వారికి అష్టమ స్థానంలో శని వక్రంలో సంచరించాడు. శని వక్రగమనం పోయి వక్ర త్యాగం జరిగిపోయి శని రుజుమార్గంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఆర్థికంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రావాల్సిన ధనమంతా కూడా సకాలంలో చేతికి అందేటటువంటి విధంగా చేతికి అందుతుందని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఈ రాశి వారికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే, రోజువారీగా కనుక పరిశీలిస్తే ఏ రోజు ఏ విధంగా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 3:46 వరకు ఉండేటటువంటి సమయంలో అనేక రకాలైనటువంటి అనుకూలతలు ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. ప్రధానంగా 1వ తారీఖు మనకు కార్తీక అమావాస్య కూడా ఉంటుంది ఉదయం 10:30 గంటల వరకు. ఈ కార్తీక అమావాస్య రోజున ఈ Karkataka రాశిలో జన్మించినటువంటి వారు ఆదిత్య హృదయం పారాయణ చేసి శివుడికి కనుక అభిషేకం చేయించుకున్నట్లయితే అమావాస్య రోజున వీరికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వివాహపరంగా కానీ, సంతానపరంగా కానీ ఏర్పడినటువంటి అనేక రకాల సమస్యలకు ఆదిత్య హృదయ పారాయణ ఒకటి, దానితో పాటు ఇది శివాభిషేకం, ఈ రెండూ కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక అమావాస్య ఆదివారం ఆ రోజు మనకి అనురాధ నక్షత్రం కూడా ఉంటుంది. కాబట్టి అష్టమశని యొక్క ప్రభావం తొలగిపోవటానికి కూడా మనకి ఇది, అంటే అష్టమశని దోషం యొక్క ప్రభావానికి కూడా ఈ అభిషేకం ఉపయోగపడుతుంది. కాబట్టి చేయించుకోండి.
2వ తేదీ మధ్యాహ్నం 3:46 నుంచి 4వ తేదీ రాత్రి 11:18 వరకు ఉండే సమయంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఉంటాయి. ఇక్కడ 2, 3, 4 తేదీలలో ఏదైనా రుణాలు చేయటానికి కానీ, రుణాలు ఇవ్వటానికి కానీ, అంటే డబ్బు ఇచ్చే విషయంలో కానీ, తీసుకునేటటువంటి విషయంలో కానీ జాగ్రత్తలు పాటించండి. అలానే ఉద్యోగ స్థలంలో మీకు తోటి కొలీగ్స్ నుంచి సమస్యలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. 4వ తేదీ రాత్రి 11:18 నుంచి 7వ తేదీ ఉదయం 5:04 వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. బంధుమిత్రుల యొక్క కలయిక చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగపరంగా గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకి మీ యొక్క కృషికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. 7వ తేదీ ఉదయం 5:04 నుంచి 9వ తేదీ ఉదయం 9:13 మధ్యలో ఉండే సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైన సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకునేటటువంటి విషయంలో కూడా ఇది అనుకూలమైనటువంటి రోజులు కాదని చెప్పొచ్చు. ఇక 9వ తేదీ ఉదయం 9:13 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా Karkataka రాశిలో జన్మించినటువంటి వారు దిగ్విజయంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అఖండమైనటువంటి విజయం Karkataka రాశి వారికి చాలా దగ్గరలో ఉంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో, సంకల్ప బలంతో చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Karkataka రాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే ఇంకా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Karkataka రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.